Hi friends, welcome to radesh 2223. So ఇవాళ వచ్చేసి మనం రెసిపీ ఏం చేస్తున్నామంటే చూడండి, ఇక్కడ కాలీఫ్లవర్ గుజ్జు గుజ్జుగా చపాతీ అన్నం అన్నిట్లోకి కాంబినేషన్ సూపర్ ఉంటుంది. సో దానికోసం చూడండి, ఫస్ట్ పువ్వు తీసుకొని కాలీఫ్లవర్ ఇక్కడ నేను 4 to 5 మెంబర్స్కి చిన్న చిన్న పువ్వులుగా విడగొట్టుకున్నాను. అలాగే ఇక్కడ బౌల్ తీసుకొని బౌల్లో వాటర్ పోసి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాయిల్ అవుతున్నప్పుడు ఈ పువ్వులు దాంట్లో వేసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేయాలి. లేదు మీరు ఏం చేస్తారంటే వాటర్ కాసుకొని పక్కన పెట్టి ఆ వాటర్లో ఇవి వేసినా కానీ ఓకే. నేను ఇక్కడ ఏంటంటే ఒక 5 మినిట్స్ బాయిల్ చేస్తున్నాను. దీనివల్ల ఏమవుతుందంటే ఏమన్నా మట్టి ఉన్నా కానీ లేదా పువ్వుల్లో అక్కడక్కడ చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, అవి ఉన్నా కానీ కిందకి దిగిపోతాయి, మనకు వాటర్లోకి వచ్చేస్తాయి. సో ఆ తర్వాత మనం ఫిల్టర్ చేసేసుకోవచ్చు, పువ్వులు ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ 5 మినిట్స్ ఎందుకు ఉంచుతున్నానంటే నేను కొంచెం పువ్వు మెత్తబడుతుంది, మనకు సపరేట్గా కుక్కర్లో పెట్టాల్సిన అవసరం ఉండదు, కూర వండేటప్పుడు చాలా బాగుంటుంది. అందుకని ఇక్కడ చూడండి, మీడియం సైజు ఆనియన్ ఒకటి తీసుకుని చాప్ చేసుకున్నాను. అలాగే 2 టమోటాస్ తీసుకుంటున్నాను. ఇక్కడ 5 మినిట్స్ అయిపోయింది చూడండి, అందుకని తీసేసి వడకట్టేసేసి వాటర్లోంచి పువ్వులు సపరేట్గా పెట్టేసుకుందాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, బాండి పెట్టేసేసి తిరమాత వేసేస్తున్నాం మనం. దానికి కావాల్సిన దినుసులన్నీ వేసేసుకోండి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. అలాగే మిర్చి వచ్చేసి ఒక ఘాట్ మాత్రమే పెడుతున్నాను, నిలువు చీలిక పెట్టేసేసి మిర్చి వేసేసాను. ఇక్కడ మనకి ఏంటంటే ఈ ఆనియన్ అనేది బ్రౌన్ కలర్లోకి వస్తే గుజ్జు చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసేసి పోపుని చక్కగా కదుపుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ అనేది బ్రౌన్ కలర్లోకి రావాలి. మనకి ఈ కర్రీ వచ్చేసేసి 10 to 15 మినిట్స్లో అయిపోతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం మా హస్బెండ్ చూడంగానే కాంప్లిమెంట్ ఇచ్చారు, కర్రీ చూడంగానే ఇంకా ఇంకేం వంకక్కర్లేదు, శుభ్రంగా తినచ్చు అని చెప్పేసేసి ఫస్ట్ టైం చూడంగానే కర్రీకి కాంప్లిమెంట్ ఇచ్చారండి. అందుకే నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఇలా చేసి పెట్టండి, మీ ఫ్యామిలీలో అందరూ కూడా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూడండి, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తున్నాయి కదా ఆనియన్. సో దీనికి వచ్చేసి మనకు ఈ గుజ్జు రావడానికి పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి, జీడిపప్పు మిక్చర్ వేసుకోవాలి. మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ టమోటా ఉంది కదా, టమోటాని పీసెస్గా కట్ చేసుకొని దీంట్లో వేసి ఈ తిరమాతలో వేసేసి టమాటా గుజ్జు మనకు ఫామ్ అవ్వాలండి. సో ఈ కర్రీకి వచ్చేసేసి స్పెషల్ టేస్ట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే మనం ఇందాక మిక్సీ వేసుకున్నాం కదా మిక్సీ జార్లో, సో అదేనండి మనకి ఇచ్చే స్పెషల్ ఫ్లేవర్ అండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. గుజ్జు ఫామ్ అవడానికి కూడా మనం యూజ్ చేయాల్సింది ఆ మిక్సరే. ఇందాక మనం కొబ్బరి అవన్నీ వేసాం కదా, దాంతోపాటు మనకు పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ గుజ్జు వస్తుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇక్కడ చూడండి, టమాటా మగ్గిపోయింది కదా, మగ్గిపోయిన తర్వాత ఆ పువ్వులు తీసుకొచ్చేసి మనం యాడ్ చేసి దానికి కలుపుకొని ఒక 2 to 3 minutes అనేది లిడ్ పెట్టేసి క్లోజ్ చేసి ఉంచాలి.
ఇక్కడ చూడండి, పువ్వు పువ్వుగా కావాలి అనుకున్న వాళ్ళు నెక్స్ట్ నేను చూపించేటట్టుగా చేయాలి. లేదు పువ్వుగా అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఒక చిట్కానే ఇక్కడ చిన్న మనం పాటించాల్సిన చిన్న జాగ్రత్త, దానివల్ల మనకు పువ్వు పువ్వుగానే ఉంటుంది. అలా కావాలనుకున్నా ఓకే, లేదు మనకు కొంచెం పేస్ట్ టైప్లో గుజ్జు గుజ్జుగా పువ్వు తగిలి తగలనట్టు అలా కూడా ఉంటుంది. సో అది ఎలాగో చూసేద్దామా. సో లిడ్ పెట్టి క్లోజ్ చేసా కదా, చూడండి ఇక్కడ కొంచెం పువ్వు, ఇక్కడ చూడండి పువ్వు స్టిక్కీగానే ఉంది, మగ్గింది అంతే, ఇంకే మనకేమో పువ్వు పీసెస్ అవ్వలేదు, జస్ట్ మగ్గింది. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే ఆ పేస్ట్ ఉంది కదా మనం జార్లో వేసుకున్న పేస్టు, సో పేస్ట్ దీనికి యాడ్ చేయాలి. నెక్స్ట్ జార్లో వాటర్ పోసుకోవాలి. ఇదండి మనం జాగ్రత్తగా కేర్ తీసుకోవాల్సిన స్టెప్పు. ఇక్కడ వాటర్ మీరు ఎంత యాడ్ చేశారు అన్న దాన్ని బట్టి పువ్వు పువ్వుగా ఉందా లేకపోతే కనుక కొంచెం అది పేస్ట్లా అయిందా అనేది తెలుస్తుంది. సో మాకు పువ్వు పువ్వుగా కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ వాటర్ తగ్గించేయండి, వాటర్ చాలా తక్కువ తీసుకోండి. లేదు అనుకున్న వాళ్ళు ఇదిగోండి ఇలా. సో మగ్గుతుంది కదా చూడండి టమాటో ఫ్లేవరు. సో నేను ఆల్రెడీ లిడ్ క్లోజ్ చేసినప్పుడు మీకు చెప్పడం మర్చిపోయాను, సాల్టు చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసి ఆ పేస్ట్ వేశాక అవి కూడా యాడ్ చేసి క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి 2.5 టేబుల్ స్పూన్స్ చిల్లీ పౌడర్ వేసానండి. ఓకే చూడండి చాలా బాగా వచ్చింది. లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి గార్నిష్ చేసుకుంటే ఇలా గుజ్జు గుజ్జుగా ఉంటుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ కావాలి అనుకున్న వాళ్ళు ఎప్పుడైతే మనం కొబ్బరి అవన్నీ కలుపుతామో అది కలిపే ముందే అల్లం వెల్లుల్లి కూడా వేసుకోండి. నేను ఇక్కడ స్కిప్ చేశానండి, మాకు అల్లం వద్దని ప్రస్తుతానికి. సో ఇక్కడ చూడండి సూపర్ సూపర్గా వచ్చింది కదా, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి curry. So once again please.
Please like, share and subscribe. Bell icon click చేయండి.